Hi friends, welcome to Nagaraju G N channel. మళ్ళీ ఇవాళ అయితే తుమ్మ ఆగస్టు పదహారవ తారీఖు శుక్రవారం రోజు అయితే తుమ్మలబీడుకి అయితే ఎద్దులు లోడ్లు అయితే రావడం జరిగింది. మళ్ళీ దాంట్లో మళ్ళీ ఏ విధంగా అయితే ఎద్దులు అయితే ఉన్నాయో చూడండి. మనకి ఇక్కడ వ్యాపారస్తుల దగ్గరికి అయితే రావడం జరిగింది. ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. చూడండి, ఇక్కడైతే ఎద్దులైతే రెండు లోడ్లు అయితే ఉన్నాయి. మనకి ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. ఇక్కడ వ్యాపారస్తులు ఉన్నారు, మళ్ళీ వాళ్ళు నేరుగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి కనుక్కుందాము. అని ఈ కాడ ఏం చెప్పినావు నువ్వు?
ఈ ఒకటి ముప్పై చెప్పాను.
ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై.
పనికి ఏ విధంగా వెళ్తాయి?
పనికి వాళ్ళు వస్తే, రైతులు వస్తే కట్టి చూపెడతాం, కట్టి చూపెడతాం.
కడి చూపెడతారు. ఇప్పుడు రెండు పక్కల రెండు పక్కల ఒకసారి
వాళ్ళు రెండు పక్కలు వస్తామని చెప్పినారు. మనం కట్టి చూపెడితే రైతుల్ని బాగా నీట్గా కట్టి చూపెడతాం.
అది. మళ్ళీ ఈ కాడ ఏం చెప్పినావు నువ్వు?
ఇవే ముప్పై రెండు చెప్తాను.
ఒక లక్ష ముప్పై రెండు వేలు.
ఒక లక్ష ముప్పై రెండు.
ఇవి పనికి ఏ విధంగా వెళ్తాయి?
పనికి ఇది రెండు సైడ్లు వస్తూ ఉంటాను, రెండు సైడ్లు కట్టి తీసుకోవచ్చు.
రెండు సైడ్లు కట్టు చూసుకోవచ్చు రైతులైతే.
సింగల్గా ఇస్తాను ఇద్దరు.
సింగల్. మళ్ళీ ధరలు ఏమైనా మాట్లాడుకోవచ్చానా? ఫిక్స్ ఉంది, మాట్లాడుకోవచ్చు.
ధరలు ఫిక్స్ ఏం లేదన్నా మాట్లాడుకోవచ్చు.
ఈ సింగల్ బయటకు చూద్దాం ఏ విధంగా అయితే ఉందో. ఓకే చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ సింగల్ అయితే మనకి బయటకైతే తీసినాడు. అది ఏ విధంగా అయితే నిలబెడతాను, బయటకు పెడతాను. పెద్ద సైజులో అయితే చిన్నపన్న గారి దగ్గర అయితే ఉంది. రెండు పక్కల అయితే గ్యారంటీ అయితే ఇస్తానంటున్నాడు. మళ్ళీ ఎద్దు అయితే పెద్ద సైజులో అయితే ఉంది. మళ్ళీ చూసుకోవచ్చు ఏ విధంగా అయితే ఉంది ఎద్దు అయితే. మళ్ళీ రెండు పక్కల అయితే గ్యారంటీ అయితే ఇస్తానంటున్నాడు అన్న అయితే. అన్న పనికైతే గ్యారంటీ కదా, కట్ అయితే చూపెడతారు.
పని గ్యారెంటీ అన్న, కట్టి చూపెడతా.
సింగల్ ఏ పక్క గ్యారంటీ ఇస్తారు మీరు?
సింగల్ రెండు పక్కల గ్యారెంటీ ఇస్తాను, రెండు పక్కలు చెప్పినాను.
రెండు పక్కల. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ రెండు పక్కల అయితే పెద్ద సైజులో అయితే గ్యారంటీ అయితే ఇస్తానంటున్నాడు. మళ్ళీ అన్నగారి దగ్గర అయితే ఫిక్స్ అయితే లేదు, ధరలు అయితే మాట్లాడుకోవచ్చు. మళ్ళీ అది ఏ విధంగా అయితే ఉందో చూసుకోవచ్చు మీరు నేరుగా అయితే. మళ్ళీ చూద్దాము. ఇంకొక కాడ అయితే దూడ్ల పైకి అయితే ఉన్నాయో, అవి ఏ విధంగా అయితే ఉన్నాయో అన్న కట్టాను. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మన చిన్నపన్న గారు ఏ విధంగా అయితే ఉన్నాయో దూడ్ల పైకి అయితే ఉన్నాయి. మళ్ళీ ఏ ధరలు అయితే చెప్తాడో కనుక్కుందాము. అన్న చిన్నపన్న ఏం చెప్పినావు నువ్వు?
ఒకటి యాభై ఆరు చెప్పినాను.
ఒకటి యాభై ఆరు. పళ్ళు కడమలుపులు.
కడమలకు మలుస్తుంటారు.
పనికి ఏ విధంగా వెళ్తాయి?
ఇవి రైతులు ఒక పక్క రెండు పక్కలు చెప్పినారు. నన్ను వాళ్ళ రైతులు వస్తే గడిచి పెడతాను.
కట్టి చూపెడతావు. రెండు పక్కలు అయితే కట్టి చూపెడతావు.
రెండు పక్కలైతే గడిచి పెడతాను, పక్క గడిచి పెడతాను.
అవి ఏ పక్క వెళ్తే ఆ పక్క కట్టి చూపెడతావు. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ అవి ఏ విధంగా అయితే ఉన్నాయో చూసినారు కదా చిన్నపన్న గారివి. మళ్ళీ మీకు నచ్చితే అన్నగారికి నేరుగా ఫోన్ ఫోన్ ద్వారా మాట్లాడుకోవచ్చు. అన్న మీ నెంబర్ చెప్పండి అన్న.
డెబ్బై ఐదు అరవై తొమ్మిది పదిహేడు ముప్పై ఆరు ఎనభై ఒకటి.
డెబ్బై ఐదు అరవై తొమ్మిది పదిహేడు ముప్పై ఆరు ఎనభై ఒకటి. లాస్ట్ ఇది ఏం ధర అన్నావు?
ఒకటి యాభై ఆరు చెప్పాను.
ఒకటి యాభై ఆరు. ఫిక్స్ అయితే లేదు, ధరలు మాట్లాడుకోవచ్చు కానీ మూడు కార్డులోన
మాట్లాడుకోవచ్చు, ఫిక్స్ ఏం లేదు.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ చిన్నప్పన్న గారి చూసినారు కదా ఎద్దులు ఏ విధంగా అయితే ఉన్నాయో. మీకు నచ్చినట్టయితే అన్నగారికి అయితే నేరుగా కాల్ చేసుకోండి. మళ్ళీ ఫిక్స్ అయితే లేదు, ధరలు మాట్లాడుకోవచ్చు అంటున్నాడు. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయో. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మళ్ళీ వేరే వ్యాపారస్తుడు అయితే ఉన్నాడు. ఏ ధరలు అయితే చెప్తాడు. అన్న ఏం చెప్పినావు నువ్వు?
ఒకటి ఒకటి ముప్పై చెప్పినాము.
ఒకటి ముప్పై. పనికి ఏ విధంగా వెళ్తాయి?
ఏ రెండు సైడ్ వెళ్తాయి.
రెండు సైడ్లు. అంటే పక్క అయితే రెండు సైడ్లు అయితే చెప్పినారు, ఒక సైడే చెప్పినారు.
ఒక రెండు సైడ్లు చెప్పినారు. ఇప్పుడు ఎట్లుండో అట్లా కట్టుకోవచ్చు.
ఇప్పుడు ఎట్టుంటే అట్ట. గ్యారంటీ ఇస్తారా?
గ్యారంటీ ఇస్తాం.
మీరు ఎన్ని కార్డులు తెచ్చినారు నీ వారం?
ఈ కార్డు ఐదు కార్డులు ఇచ్చినాం.
ఐదు కార్డులు. చూద్దాం ఫ్రెండ్స్, మళ్ళీ ఐదు కార్డులు అయితే ఉన్నాయంటే ఏ ధరలు అయితే ఉన్నాయో చూద్దాము.
ఆరు దొడ్లు తీసుకో బాగుంది
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ దూడ్ల పైకి అయితే ఉన్నాయి. మళ్ళీ ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. చూడండి ప్రజెంట్కి అయితే మనకి ఎద్దులు అయితే చూసుకోండి. ఫస్ట్ అయితే ధరలు ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. చూస్తున్నారు కదా, బాగా నీట్గా అయితే ఉన్నాయి ఎద్దులు. మళ్ళీ ఇవి ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. అన్న ఏం చెప్పినావు నీవి?
ఒకటి నలభై ఒకటి నలభై ఐదు చెప్పినాం.
ఒకటి నలభై ఐదు. పళ్ళు కడమలుపులు.
కడమలు పేసిన
పనికి ఎట్లా వెళ్తాయి? ఒకసారి రెండు సైడ్లు గ్యారెంటీ కట్టి చూపెడతారా?
రెండు సైడ్లు వెళ్తాయి. రెండు సైడ్లు వెళ్తాయి. గ్యారంటీ ఇక్కడ చెప్తాం.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఇవి ఈ కార్డు కానీ రెండు సైడ్లు అయితే గ్యారెంటీ అయితే ఇస్తానంటున్నాడు. మళ్ళీ ఒక లక్ష నలభై ఐదు వేలు అయితే చెప్పడం జరిగింది. అన్న ఫిక్స్ అయితే లేదు, మాట్లాడుకోవచ్చు కదా.
ఫిక్స్ అయితే లేదు, మాట్లాడుకోవచ్చు. రేటు
సరేనా. ఇది రెండో కార్డు చూసినారు కదా ఏ విధంగా అయితే ఉందో. ఇంకా మూడు కార్డులు ఉన్నాయి, అవి ఏ ధరలు చెప్తారో కనుక్కుందాము. ఈ మూడో కార్డు ఏం చెప్పినావు నువ్వు?
ఒకటి నలభై చెప్పినాం.
ఒకటి నలభై. ఇవి పనికి ఏ విధంగా వెళ్తాయి?
అది ఇది ఇది అవతల సైడ్, అది మాస్ మాస్
అంటే మార్చి మార్చి కట్టుకోవచ్చు. ఇది లెఫ్ట్, ఇది రైట్.
ఇది రైట్, ఇది లెఫ్ట్.
అదే మార్చి కట్టుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఈ రేటు ఒకటి నలభై.
నలభై చెప్పినాం.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఒక లక్ష నలభై వేలు అయితే మూడో కాడ అయితే చెప్పడం జరిగింది. మళ్ళీ ఫిక్స్ అయితే లేదు, ధరలు మాట్లాడుకోవచ్చు అంటున్నారు. మళ్ళీ చూసినారు కదా మూడో కాడ పరశురామన్న గారు ఏ విధంగా అయితే ఉన్నాయో చూద్దాం. ఇంకా రెండు కార్డులు ఉన్నాయి, అవి ఏ ధరలు అయితే చెప్తారు. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మొఖాలు అయితే ఏ విధంగా అయితే ఉన్నాయో చూస్తున్నారు కదా. మళ్ళీ మనకి బయటకు తీసేదానికి లేదు ఇక్కడ ప్లేసు. మళ్ళీ ఎద్దులు అయితే చూసుకోండి ఏ విధంగా అయితే ఉన్నాయో. ఇవేం చెప్పినావు నీ కాడివి? నాలుగో కాడి ఒకటి నలభై ఐదు.
ఒకటి నలభై ఐదు.
ఇవి పనికి ఏ విధంగా వెళ్తాయి?
రెండు సైడ్లు వెళ్తామని చెప్పినారు.
రెండు సైడ్లు. ఇవి కానీ రెండు సైడ్లు. పళ్ళు ఏమన్నా ఉన్నాయా?
కడమలు పేసినారు.
కడమలుపులు. చూద్దాంపా, ముడ్లు చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ పరశురామన్న గారి నాలుగో కాడి ఇది. మళ్ళీ ఒక లక్ష నలభై ఐదు వేలు అయితే చెప్పడం జరిగింది. ఇవి కానీ రెండు పక్కల అయితే గ్యారంటీ అయితే చెప్పినాడు. మళ్ళీ ఐదో కాడి ఏం ఏం ధరలో చెప్తా ఏం చెప్పినాను?
ఒకటి ఒకటి పదహైదు చెప్పినాను.
ఒకటి పదహైదు. పళ్ళు కడమలుపులు.
కడమలు పేసినారు.
మళ్ళీ పనికి ఇవి ఇవి ఏ విధంగా వెళ్తాయి?
ఇప్పుడు ఎట్టున్నావు అట్లే ఒక సైడ్ లేదు, ఇప్పుడు ఎట్టున్నావు అట్లే.
ఇవి ఒక్క సైడే, రెండు సైడ్లు బావు. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఒక లక్ష పదహైదు వేలు అయితే పదహైదు వేలు అయితే చెప్పడం జరిగింది.
పదహైదు వేలు చెప్పిన రేటు మాట్లాడుకోవచ్చు.
మళ్ళీ ధరలు మాట్లాడుకోవచ్చు. ఐదు కార్డులు అయితే పరశురామన్న గారు చూసినారు కదా. అన్న మీ నంబర్ చెప్పనా?
డెబ్బై ఆరు డెబ్బై ఒకటి తొంభై ఎనిమిది ముప్పై ఐదు డబల్ ఆరు.
డెబ్బై ఆరు డెబ్బై ఒకటి తొంభై ఎనిమిది ముప్పై ఐదు డబల్ ఆరు. ధరలు మాట్లాడుకోవచ్చు కదా, ఫిక్స్ అయితే లేదు.
ధరలు మాట్లాడుకోవచ్చు. ఫిక్స్ అయితే లేదు, ధరలు
కట్టు చూసుకోపోవచ్చు.
కట్టు చూసుకోవచ్చు. ఏమన్నా దీంట్లో ఎవరన్నా సింగల్ అడిగితే ఏమన్నా ఇస్తారా?
సింగల్ అడిగితే కానీ సింగల్ ఇస్తాం, ఎక్స్చేంజ్ కానీ చేస్తాం, షార్ట్ చేస్తాం ఎక్స్చేంజ్.
ఎక్స్చేంజ్లో సాట్ ఏమన్నా చేస్తారా? చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ తుమ్మలబీడులో వ్యాపారస్తులు ఈ విధంగా అయితే చెప్పడం జరుగుతుంది. మీకు నచ్చినట్టయితే అన్నగారికి అయితే కాల్ చేసుకోండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ దుర్గయ్య గారు అయితే వెనకాడలు తెచ్చినారు కనుక్కుందాము. అన్న ఏం వెనకాడలు తెచ్చినా అన్న మీరు?
రెండు రెండు కార్డులు రెండు కార్డులు ఇవి ఒకటి ముప్పై చెప్పినాను, ఒకటి ముప్పై కడపల్లో.
రెండు కార్డుల ఏం చెప్పినారు? ఒకటి ముప్పై. పళ్ళు కడబళ్ళు. పనికి ఏ విధంగా వెళ్తాయి
వాళ్ళైతే రెండు పక్కలు చెప్పినారు, మనమైతే కట్ చూపి చూస్తే వాళ్ళకి తెలుస్తుంది అనేది.
తెలుస్తుంది. అది ఆ పక్క వెళ్ళేదనేది తెలుస్తుంది మనకు గ్యారెంటీ అయితే.
ఇవైతే తెల్లవారుజామున ఐదు గంటలు దిగినాయి.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఇక్కడ వ్యాపారస్తులు అక్కడ రైతులైతే రెండు పక్కల అయితే చెప్పినారంట. మనం కట్టి చూసేంత వరకు అయితే నమ్మకం లేదంటున్నాడు. మళ్ళీ మీకు ఎవరికన్నా కొత్తగా రైతులు వచ్చినట్టయితే కట్టి చూపెడతారు ఇక్కడ తుమ్మలబీడులోన. మళ్ళీ చూడండి ఈ ఫస్ట్ కార్డు ఏ విధంగా అయితే ఉందో చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ రెండో కార్డు ఇది దుర్గయ్య గారివి ఏ విధంగా అయితే ఉన్నాయో మళ్ళీ ఇవి ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము.
హై, ఇవి ఒకటి నలభై చెప్తాను.
అన్న ఇవి ఏం చెప్పినావు నువ్వు? ఇవి ఒకటి నలభై. పళ్ళు
ఇవి ఒకటి ఆరు పళ్ళు, ఒకటి నా కడపళ్ళు.
కడబొల్లు ఏది ఆరుబొల్లు?
ఇది ఆరు పళ్ళు, కడపళ్ళు.
ఇది ఆరుబొల్లు, ఇది ఇది కడబొల్లు. పనికి ఏ విధంగా చెప్పినారు?
వాళ్ళు రెండు పక్కలు చెప్పినారు, ఇవైతే రెండు పక్కలు వస్తామని నాకు కానీ డౌట్, గ్యారెంటీ ఉండదు.
పక్క అయితే వస్తామని ఉంది. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఇది ఆరుబొల్లతోటి ఉంది, ఇది కడమలుపుల్లో ఉంది. మళ్ళీ ఒక లక్ష నలభై వేలు అయితే చెప్పడం జరిగింది. మళ్ళీ ధరలే
ఇద్దరు కానీ బాగా సాదా విధులు అంటే
దూడ్ల పైకి అయితే ఉన్నాయి, చూస్తున్నారు కదా అన్ని రకాలకైతే. అన్న మీ నెంబర్ చెప్పండి అన్న.
అరవై మూడు జీరో మూడు అరవై తొమ్మిది ఎనభై మూడు డెబ్బై ఐదు.
అరవై మూడు జీరో మూడు అరవై తొమ్మిది ఎనభై మూడు డెబ్బై ఐదు. మీ రెండు కార్డులో ధరలు మాట్లాడుకోవచ్చా?
రెండు గారుల ధరలు అయితే మాట్లాడుకోవచ్చు, అదే ఫిక్స్ ఏముంది.
ఫిక్స్ అయితే లేదు. సరే, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మన నాగేష్ అన్నగారి ఎద్దులు అయితే ఏ విధంగా అయితే ఉన్నాయో చూడండి. పెద్ద సైజుల్లో అయితే ఉన్నాయి. మళ్ళీ ఇక్కడ వాళ్ళ తమ్ముడు అయితే ఉన్నాడు, ఏ ధరలు అయితే చెప్తాడో కనుక్కుందాము. అన్న ఏం చెప్పినాను ధర? ఇవి ఒకటి అరవై ఐదు.
ఒకటి అరవై ఐదు,
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఒక లక్ష అరవై ఐదు వేలు అయితే చెప్పడం జరిగింది నాగేష్ అన్నగారివి. ఆ ఎద్దులు అయితే ఏ విధంగా అయితే ఉన్నాయో చూసినారు కదా, పెద్ద సైజుల్లో అయితే ఉన్నాయో చూడండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మళ్ళీ నెంబర్ అయితే కాల్ చేసుకోండి, నెంబర్లు అయితే ఇస్తారు. ఇక్కడ చూస్తున్నారు కదా అవి ఏ విధంగా అయితే ఉన్నాయో. ఒక లక్ష అరవై ఐదు వేలు అయితే చెప్పడం జరిగింది ఈ కాడి. ఇక్కడ రెండో కాడి నాగేష్ అన్న గారు చూడండి, మళ్ళీ అవి ఏ విధంగా అయితే ఉన్నాయో, మళ్ళీ అవి ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. ఇక్కడ వాళ్ళ తమ్ముడు దుర్గన్న గారు అయితే ఉన్నారు, మళ్ళీ ఏ ధరలు అయితే చెప్తారో చూ చూద్దాము. చూస్తున్నారు కదా ఫస్ట్ అయితే ఎద్దులు ఏ విధంగా అయితే ఉన్నాయో. అన్న ఏం చెప్పినావు నేను కాడి?
ఒకటి ముప్పై ఐదు.
ఒకటి ముప్పై ఐదు. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఒక లక్ష ముప్పై ఐదు వేలు అయితే చెప్పడం జరిగింది. మీరు అవి ఏ విధంగా అయితే ఉన్నాయో చూసినారు కదా. మళ్ళీ చూడండి ఎద్దులు అయితే ఏ విధంగా అయితే ఉన్నాయో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ శుక్రవారం ఉదయాన్నే మళ్ళీ ఇక్కడ రైతులు కానీ రావడం జరిగింది. ఇక్కడ సింగల్ అయితే చూస్తున్నారు. మళ్ళీ ఈ వా ఆగస్టు పదహారో తారీఖు శుక్రవారం రోజు అయితే మనం వీడియో అయితే చేయడం జరిగింది. మళ్ళీ ఏ విధంగా అయితే ఉన్నాయో చూసినారు కదా. కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కామెంట్ మాత్రం తెలుగులో చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ మనకి ఇంగ్లీష్ అయితే రాదు. మళ్ళీ ఈ వారం సంబంధించి ఈ విధంగా అయితే ఉంది. మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయి, లైక్ చేయి. ఈ విధంగా అయితే ఉంటుందో చూసుకోండి. ప్రతి వారం అయితే మన తుమ్మలబీడు నుంచి అయితే వీడియో అయితే తీయడం జరుగుతుంది. చూసినారు కదా.